ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా జరగాలంటే రాజకీయ ప్రచారం చేస్తున్న అధికార పార్టీ ప్రచార కార్యక్రమాలలో భాగస్వాములవుతున్న వాలంటీర్లను వెంటనే తొలగించాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఒంగోలు రంగాభవన్లో జరిగిన మీడియా సమావేశంలో వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డితో పాటు సుపరిపాలనా వేదిక నేత retired additional SP Sunkara Saibaba, Ongole పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షుడు కొల్లా మధు, సుపరిపాలనా వేదిక ఉపాధ్యక్షులు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి Kancharla Subbarao, Andhra Pradesh retired employees association రాష్ట్ర అధ్యక్షుడు K Alfred, Kurnool road shop owners association general secretary Marela Subbarao తదితరులు ప్రసంగించారు. ప్రభుత్వ వేతనంతో పనిచేస్తున్న వాలంటీర్లు ఎన్నికల విధులలో భాగస్వాములు కాకూడదని కేంద్ర ఎన్నికల కమిషన్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలిచ్చిన అధికార పార్టీ నేతల ప్రోద్బలంతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనటం ఐపీసీ సెక్షన్ 171, 123 ప్రకారం నేరంగా పరిగణించి అలాంటి వాలంటీర్లను తొలగించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఫోటోల పిచ్చితో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, 104, 108 వాహనాలు, పాస్ పుస్తకాలు, ప్రభుత్వ సర్టిఫికేట్లు, రిజిస్ట్రేషన్ దస్తాలతో పాటు సర్వేరాళ్లు, చివరికి మధ్యాహ్న భోజనంలో భాగంగా అందించే చిక్కీలపైన, ప్రభుత్వ ఆసుపత్రి రిపోర్టులపైన కూడా ఫోటోలు ఉండటం దురదృష్టకరమని, వాటన్నింటినీ తొలగించి ఎన్నికల ప్రవర్తనా నియమావళిని సంపూర్ణంగా అమలు చేయాలని కోరారు. ఎన్నికల అక్రమాలపై స్పందించడానికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్ 180042502664, WhatsApp number 8790000557 నంబర్ను వినియోగించుకోవాలని కోరారు.
అధికార పార్టీకి అండగా ఉంటూ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ అవ్వల్ని తాతల దగ్గరికి వెళ్ళి అధికార పార్టీకి ఓటేయమని అభ్యర్థులను వెంట పెట్టుకొని వెళుతున్న పరిస్థితిని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గమనించింది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తీసుకెళ్ళింది. వారిద్దరు కూడా ఎన్నికలకి దూరంగా ఉంచాలి వాలంటీర్లని అని చాలా స్పష్టంగా చెప్పారు. అంత స్పష్టంగా చెప్పినా కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలను ధిక్కరించి ఒక ధిక్కార స్వరాన్ని వినిపిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి బహిరంగ సభలో వాలంటీర్లందరూ మా కార్యకర్తలు, వారిని మేమే నియమించుకున్నాం, వారందరూ మాకు రథసారథులు అవుతారు, ఎన్నికల్లో వారు అంబాసిడర్లుగా పనిచేస్తారు, వారు పోలింగ్ ఏజెంట్లుగా కూడా ఉంటారు, వారు అవ్వాతాతల్ని వెంటబెట్టుకొని పోలింగ్ స్టేషన్ తీసుకెళ్ళి ఓటేయిస్తారు, వీరే మా గెలుపుకి ప్రధాన కారకులు అవుతారని బహిరంగ సభలో చెప్తున్న పరిస్థితి. ఓవైపున ముఖ్యమంత్రి, ఇంకోవైపున ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రి గారు. వారు ఆ రకంగా మాట్లాడిన తర్వాత స్థానికంగా ఉన్న స్థానిక నేతలు వారితో ఉన్న పరిచయాలతో వాలంటీర్లను వెంట పెట్టుకొని ప్రతి ఇంటికి వెళుతున్న పరిస్థితి.
మేము చేసిన విజ్ఞప్తి మేరకు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ స్పందించింది. ఇప్పుడు దాదాపు 70 మంది దాకా సస్పెండ్ చేయడం జరిగింది. మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే ఏ వాలంటీర్ అయితే ఒక రాజకీయ పార్టీకి అనుగుణంగా ప్రవర్తిస్తారో వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా భావించి వారు ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి సొమ్ము తీసుకొని ఆ డబ్బుతో వేతన రూపంలో పనిచేస్తున్న ఉద్యోగులుగా ఉండి నిష్పక్షపాతంగా ఉండాల్సిన వాళ్ళు దానికి భిన్నంగా ఒక పార్టీకి ప్రచారం చేస్తున్నది రాజ్యాంగ విరుద్ధం, అది ప్రజాస్వామ్య స్ఫూర్తికే భంగం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న పౌర సంస్థలకి, ఓటర్లకి, ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైతే వాలంటీర్లు ఇలాంటి ప్రచార కార్యక్రమంలో భాగస్వాములు అవుతారో, పలానా పార్టీకి ఓటేయమని బహిరంగంగా చెప్తారో అవన్నీ కూడా ఫోటోలు తీసి ఆడియో వీడియోని తీసుకొని సి విజిల్ అనే ఒక యాప్ ఈరోజు ఎన్నికల కమిషన్ రూపొందించింది. ఆ యాప్ చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఎంత బాగా పనిచేస్తుందంటే, నిన్న మా citizens for democracy secretary doctor Nimmagadda Ramesh Kumar గారు గోదావరి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో 60 అడుగుల హైట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటోని చూసి అక్కడున్న మీడియాకి చెప్పి సి విజిల్కి కంప్లైంట్ చేస్తే, కంప్లైంట్ చేసిన గంటకి ఆ హోర్డింగ్ని తీసేయడం జరిగింది. అందువలన ఈ రాష్ట్రంలో ఉన్న ఓటర్లందరూ, పౌర సంస్థలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ సి విజిల్ యాప్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగులు కూడా అనేక చోట్ల కలెక్టర్ల దగ్గర నుంచి ఎస్పీల దాకా కూడా అధికార పార్టీకి అనుగుణంగా వ్యవహరిస్తున్న పరిస్థితిని ఎలక్షన్ కమిషన్ గమనిస్తూ ఉంది. త్వరలో అలాంటి వారి మీద వేటు పడుతుందని ఆశిస్తున్నాం. రాజకీయ పార్టీలు గతంలో లేని విధంగా విపరీతంగా ఖర్చు పెడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. భారతదేశంలో అత్యధిక ఎన్నికల వ్యయం ఆంధ్రప్రదేశ్లో జరగబోతూ ఉంది. కానీ ఓటర్లు ఒక విషయం గమనించాలి. ఒక 1000 రూపాయలు మీరు తీసుకుంటే 5 సంవత్సరాలకి ఒక ప్రతినిధిని ఎన్నుకోవడానికి 1000 రూపాయలు తీసుకుంటే రోజుకి మీకు వచ్చేది 54 పైసలు. 2000 రూపాయలు తీసుకుంటే రూపాయి 8 పైసలు. 3000 రూపాయలు తీసుకుంటే రూపాయి 62 పైసలు. ఈ రూపాయి రూపాయి 60 పైసలకి మీ యొక్క ఆత్మగౌరవాన్ని అమ్ముకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. కులము, మతము ఇలాంటి ప్రలోభాలకి లోను కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా చోట్ల రాజకీయ పార్టీలు చర్చిలకు వెళ్ళి, మసీదులకు వెళ్ళి, దేవాలయాలకు వెళ్ళి ఆడ కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. అనేక మంది అభ్యర్థులు ఇప్పటికే రకరకాల పారితోషికాలు అందిస్తూ ఉన్నారు. కొంతమంది చీరలు పంచుతూ ఉంటే, కొంతమంది వాలంటీర్లకి నేరుగా కవర్లో డబ్బులు పెట్టి ఇస్తూ ఉంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కట్టడి చేయవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ చాలా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆశిస్తున్నాం. ఈ రాష్ట్రంలో దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఈ ప్రవర్తనా నియమావళిని, ఎన్నికల ప్రవర్తనా నియమావళిని సంపూర్ణంగా ఆమోదిస్తారని, దానికి కట్టుబడి ఉంటారని ఆశిస్తున్నాను. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి, ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి ఇప్పటికే ఒక కళాయాత్రని రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో నిర్వహించాం. భవిష్యత్తులో అనేక సదస్సుల్ని నిర్వహిస్తాం. మా లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగాలి. ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లోను కాకుండా ఓటు వేయాలి. ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో విద్యావంతులు, ఎక్కువ ఆదాయం ఉన్నవాళ్ళు ఓటింగ్ దూరంగా ఉంటున్నారు. వారు కూడా ఓటింగ్లో గణనీయంగా పాల్గొనాలని కోరుకుంటున్నాం. గత ఎన్నికల్లో 80% ఓటింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అది ఈరోజు కనీసం 80% చేర్చాలనేది మా లక్ష్యం. ఎంత ఓటింగ్ శాతం పెరిగితే అంత ప్రజల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో రాజకీయాల పార్టీల మధ్య సైద్ధాంతిక విభేదాలు, సైద్ధాంతిక చర్చ జరిగేది. కానీ ఈరోజు అది తగ్గిపోయి డబ్బు పాత్ర గణనీయంగా పెరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం ఒక పార్టీలో ఉంటున్నారు, సాయంత్రం ఇంకో పార్టీలో మారుతూ ఉన్నారు. టికెట్ రాని వాళ్ళు అటు ఇటు ఆయారాం గయారాంలుగా ఉంటూ ఉన్నారు. దీనికి భిన్నంగా రాజకీయ పార్టీల మధ్య సైద్ధాంతిక చర్చ జరగాలని, రాజకీయ పార్టీల మధ్య అనేక విషయాలపై అవగాహన ఉండేట్టుగా వారు ముందుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో రేపు జరగబోయే ఎన్నికలు కులము, మతము, ప్రాంతము, వర్గాలు, ముఠాలు వీటన్నిటికీ అతీతంగా ఒక మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్యసనపరుల్ని, బెట్టింగ్ చేసే వాళ్ళని, పేకాట ఆడే వాళ్ళని, రకరకాలుగా తిరిగే వాళ్ళని, నియోజకవర్గంలో ఉండని వాళ్ళని, అవినీతి పరుల్ని, భూ కబ్జాలని ప్రోత్సహించే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని ఓడించాలని, నిజాయితీ పరుల్ని, సేవా తత్పరత ఉన్న వాళ్ళని, సుస్థిర అభివృద్ధిని కోరుకునే వాళ్ళని, సమాజంలో అభివృద్ధి కావాలి, సంపద పెరగాలి, తద్వారా సంక్షేమం ముందుకెళ్లాలని భావించే వాళ్ళని, అలాంటి నేతల్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ఎలక్షన్ అనేవి పారదర్శకంగా అలాగే ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో 16/3/2024 నాడు Election Commission of India Rajiv Kumar గారు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకటించడం జరిగింది. 8 పాయింట్ల మీద ప్రతి రాజకీయ పార్టీ వారు దాన్ని పాటించాలని చెప్పి అందరికీ చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, రాజకీయ పార్టీలు ఉన్నారో వారందరికీ ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ వర్తిస్తుంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగాలి. కాబట్టి రాజకీయ పార్టీలు దీన్ని గుర్తుంచుకోవాలి. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందని గమనిస్తే నిన్ననే గిద్దలూరులో, ప్రకాశం జిల్లా గిద్దలూరులో పోకల మున్నయ్య అనే అతన్ని వేరే పార్టీ వాళ్ళ యొక్క మీటింగ్కి వెళ్ళాడని చెప్పి ఇంటి ముందు నిద్రపోతున్న అతన్ని నరకటం, తద్వారా అతను చనిపోవడం, అదో పెద్ద మర్డర్ కేసు అవ్వటం జరిగింది. కాబట్టి ఇటువంటి కక్షలు కార్పణ్యాలు ఉండకుండా ఉండాలి అంటే ప్రతి వాళ్ళు ఈ యొక్క ఎలక్షన్ ప్రవర్తన నియమావళిని ఖచ్చితంగా పాటించాలి.
నో డౌట్ మీ పార్టీ గురించి మీరు చెప్పుకోవచ్చు, కానీ ఇతర పార్టీ గురించి ఎట్టి పరిస్థితుల్లో తక్కువగా మాట్లాడటం కానీ, ఇద్దరి మధ్య, రెండు గ్రూపుల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటిది కానీ ఉండకూడదు. అలాగే మరి మీరు చూస్తూనే ఉన్నారు, చాలా చోట్ల కట్అవుట్స్ ఇంకా ఉన్నాయి. కట్అవుట్స్కి అందరినీ కొన్నిటికి మూత వేస్తున్నారు, గుడ్డ కడుతున్నారు. చిత్తూరు జిల్లాలో మరి 60 అడుగుల విగ్రహానికి గుడ్డ లేక, అలాగే ఆ దాని యొక్క క్రేను దొరక మద్రాసు నుంచి తెప్పే పరిస్థితి. కాబట్టి ఇలాంటివన్నీ గమనించాలి. అలాగే ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థలో మనంతా చూస్తున్నాము. వాలంటీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలామంది స్వామి భక్తిని చూపించుకునేటువంటిది కొంచెం ఎక్కువైంది. గతంలో కూడా కొద్దిగా ఉండేది కానీ ఇప్పుడు మరీ ఎక్కువ ఉంది. వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదు అని అందరికీ తెలిసిందే. అలాగే మన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కూడా, అయ్యా మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి లేదు. అలాగే ఒకవేళ మీరు ఎలక్షన్ ప్రాసెస్లో కేవలం ఇంకు వేయటానికి మాత్రమే పనికొస్తారని చెబితే, మరి వాళ్ళు ఇప్పుడే లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి ఇంటింటికి తిరగటం, అలాగే వాళ్ళకి మరి తాయిలాలు ఇవ్వటం అన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటిని నివారించిన బాధ్యత ఓటర్గా మన మీద కూడా ఉంది. ఎందుకంటే మీ ఓటు మీరు ఎప్పుడైతే బూత్కి ఫ్రీగా వెళ్ళి వేయగలరో అప్పుడే మనం మంచి నాయకుడిని ఎన్నుకోగలం, లేకపోతే చాలా ఇబ్బంది వస్తుంది. దయచేసి ప్రలోభాలకి మీరెవరు పాల్పడబాకండి. ప్రలోభాలు పెడితే ఇప్పుడు చెప్పారు 1000 రూపాయలు పెడితే మొత్తం వచ్చేది రోజుకి 54 పైసలు, లెక్క చూసుకుంటే చాలా తక్కువ. ఏదైనా సరే ప్రతి వాళ్ళు, ఎందుకంటే చాలామంది మాలాంటి పెద్దవాళ్ళు కూడా మాట్లాడుతూ వెళ్ళిపోతున్నారు, కానీ ఓటు హక్కుని వినియోగించినటువంటి బాధ్యత మీ అందరికీ ఉండాలని చెప్పి, అలాగే ప్రవర్తనా నియమాల్ని ఇప్పుడు మళ్ళా చెబుతున్నాం, కలెక్టర్ దగ్గర నుంచి ప్రతి వాళ్ళు దీన్ని పాటించాలని, ఎవరు దీనికి అతీతులు కాదని. నిన్న చూసుంటారు డీజీపీ క్యాడర్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్ఎస్పి యాదవ్ అనే డీజీపీ గారిని ఆ రోజు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నిన్న కూడా పశ్చిమ బెంగాల్ డీజీపీ మీద వేటు జరిగింది. సో కాబట్టి మనమంతా ప్రభుత్వ ఉద్యోగస్తులంతా ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ కింద పనిచేస్తున్నాము అనేటువంటి తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరేమీ చేయలేరు. రెండవది, ఏదన్నా జరిగితే ఖచ్చితంగా సి విజిల్ యాప్ని మీరు వాడుకోండి. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, 87900 సార్, మీరే ఇచ్చింది, 8790005577, 8790005577.
అవును అవును.
మీరు ఒక ఫోటో తీసి దాన్ని మీ యొక్క వాయిస్ యాడ్ చేస్తే ఆటోమేటిక్గా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ వారు దాన్ని టేకప్ చేస్తారు. కాబట్టి ఎన్నికలన్నీ నిష్పాక్షికంగా జరగాలనే ఉద్దేశంతో ప్రజలందరూ దీన్ని కోఆపరేట్ చేయాలి. అందరూ ఇలాంటిది ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొస్తే మన కలెక్టరేట్లో కూడా అప్పుడే కంట్రోల్ రూమ్ పెట్టారు. దాని మీద వితిన్ 1 డే అంటే 10 అవర్స్ లోపలే మీకు రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి దీని అందరినీ పౌరులంతా వాడుకొని ఎలక్షన్స్ నిష్పక్షపాతంగా జరుగుతాయని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను.
డెమోక్రసీ నిర్వాహకులు లక్ష్మణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు తిరిగి ప్రజలను చైతన్యం చేసి ఎన్నికలు నియమావళి ఏ విధంగా ఉండాలి, ప్రజలందరూ ఓటేసే విధంగా చర్యలు చేపట్టే విధంగా వారి సదస్సులు నిర్వహించి ప్రజల్లో చైతన్యం చేకూరుస్తున్నారు. ఈరోజు ఎన్నికల నిబంధనలు శేషం రాకముందు ఎక్కువ మంది ప్రజానీకానికి ఎన్నికల అధికారులకు ఎంత అధికారాలు ఉంటాయని ఎక్కువ మందికి తెలియదు. ఇవాళ ఆ అధికారాలు ఈ పాలకవర్గం తొంగలో దొక్కి ఇష్టానుసారం వ్యవహరించడం వల్ల ఎన్నికల అధికారులు గట్టి చర్యలు చేపట్టి తగిన విధంగా వాళ్ళకి చర్యలు తీసుకోకపోతే మటుకి రాబోయే కాలంలో ప్రజాస్వామ్యం మీద ప్రజలకి తగ్గిపోయే అవకాశం కనపడతా ఉంది. ఇవాళ ప్రతి ఎన్నికలప్పుడు నెల రోజుల్లో ఎన్నికలన్నీ ముగిసాయి. ఇప్పుడు 2 నెలల కాలం ఎన్నికలు పెట్టడం వల్ల వ్యాపారస్తులకి లావాదేవీలు జరుపుకోవాలన్నా, వ్యవసాయ ఉత్పత్తులు ప్రజల్లోకి తీసుకెళ్ళి కొనుగోలు చేయాలన్నా కూడా చాలామందికి డబ్బు సమస్య వస్తూ ఉంది. దాని ద్వారా ఆర్థిక లావాదేవీలు కూడా ఆగే పరిస్థితి కనపడతా ఉంది. గతంలో ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేసేవాళ్లే ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు. ఇవాళ వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి కోట్లు గుమ్మరిచ్చి ఎన్నికలు ఖర్చు పెడతా ఉన్నారు. డబ్బులు తీసుకోకుండా ఓటరు చైతన్యమయ్యి నిజంగా ప్రజాసేవ చేసే వాళ్ళకి ఓటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ ఎలక్షన్ టైంలో మామూలుగా డెమోక్రసీ ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం, ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్లు జరగడం కోసం వారు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా మన ఒంగోలు విచ్చేశారు. ఇక్కడ మనం చెప్పుకోవటానికి ప్రజాస్వామ్యం పరిడివిల్లాలని ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది కోరుకుంటారు. మనం పెద్దలు రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు కూడా అందరూ కోరుకున్నది ప్రజాస్వామ్యం. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన ఈ దేశంలో పరిడివిల్లాలని కోరుకున్నారు. అది జరగటం లేదు. ఇక్కడ పాత నాయకులను గుర్తు చేసుకుంటే చాలు, టంగుటూరి ప్రకాశం పంతులు కానీ మన ఒంగోలుకు సంబంధించిన వ్యక్తి, అట్లే మాదాల నారాయణ స్వామి గారి పార్టీలు ఏదైనా కూడా, వావిలాల గోపాలకృష్ణయ్య గారు కానీ, ఇలాంటి మహానుభావులు ప్రజాస్వామ్యం కోసం పోరాడితే ఈరోజు అలాంటి వ్యక్తులు మనకి మైక్రోస్కోప్ వేసి చూసినా కూడా కనపడరు. ఎందుకంటే అన్ని పార్టీలు ఇస్తుంది ధనవంతులకి. కాబట్టి ఈ ధనవంతులు విద్యావంతులైనా కూడా ప్రమాణంగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టగలిగిన వారు. మరి ఆ విధంగా ప్రజాస్వామ్యం ధనస్వామ్యం అయిపోయిందా అనిపిస్తుంది. ఆ క్రమంలో అనేక మంది అనేక రకాల జాడ్యాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడే లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్లు అసలు ఈ ఫోటోలు పిచ్చేంటో అర్థం కాదు. రైతు వాళ్ళ పొలము పాస్బుక్లో రైతు పాస్బుక్ మీద కూడా ముఖ్యమంత్రి గారి పేరు. కాబట్టి ఇలాంటి సందర్భంలో వెనకటి రోజుల్లో వావిలాల గోపాలకృష్ణ, మాదాల నారాయణ స్వామి లాంటి వ్యక్తులు కాకపోయినా కనీసం ఉన్నవారిలో మంచి వ్యక్తిని ఎన్నుకోవటం కోసం మన ఓటర్స్ విజ్ఞత ప్రదర్శించాలని, వారందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తూ నేను ముగిస్తున్నాను.
ఎన్నికలకు సంబంధించి కళాజాత ఒకటి భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగడం జరిగింది. ఎన్నికల్లో ఏదైనా కానీ రాజకీయ పార్టీలు తన అభివృద్ధిని చూసి ప్రజలు కానీ ఇంప్రెస్ అయితే వాళ్ళు బహిరంగ సభల ద్వారా కానీ సదస్సుల ద్వారా కానీ ఏ విధంగా అయినా కానీ చెప్పి ఓటు అడిగే అర్హత కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ అభివృద్ధి వాటికి దూరంగా ఉంటారో వివిధ మార్గాల్లో అవినీతికి సంబంధించిన రకరకాల ఓటింగ్ కొనడం, లేకపోతే స్కీములు చేయడం, ఇట్లాంటి వాటి మీద ఆధారపడతారు. కాబట్టి ఆ భయంతో హింసకు కూడా ఎక్కువ ప్రేరేపించే విధంగా తయారవుతూ ఉంది. గతంలో ఆల్ ఇండియా లెవెల్లో శేషన్ గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన నిర్వహించిన పాత్ర అమోఘం. అలాంటి కమిషనరు మళ్ళీ రాకపోవడం భారతదేశంలో చాలా విచారించదగ్గ విషయం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మధ్యకాలంలో హింస మీద ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ధన ప్రవాహం కూడా విపరీతంగా ఉంటుంది ఎలక్షన్లలో. దాన్ని అరికట్టాలని ప్రజలు కూడా ఎక్కువ మంది ఈ ఎలక్షన్లో పాల్గొనేటట్టుగా వివిధ మందికి చెప్పి ప్రజలందరినీ కూడా బలోపేతం చేసి ఓటింగ్ సరళిని పెరిగే విధంగా చూడాలని తెలియజేస్తుంది.